Hi friends, welcome back to our channel. సుదీర్ఘ నిరీక్షణ తర్వాత దక్షిణ కొరియా కార్ల తయారీదారు Hyundai ఎట్టకేలకు తన క్రెటా ఈవీని ఆవిష్కరించింది. ఇంతకు ముందు కంపెనీ ఈ ఎలక్ట్రిక్ కారు గురించి టీజర్ ను విడుదల చేసింది. ఈ కారు జనవరి పదిహేడవ తేదీ నుంచి జరగనున్న ఇండియా మొబిలిటీ గ్లోబల్ ఎక్స్పోలో లాంచ్ అవుతుంది. కంపెనీ ఇప్పటికే కారు డిజైన్ స్పెసిఫికేషన్లను టీజ్ చేసింది. కొత్త Hyundai క్రెటాను ఎలక్ట్రిక్ డిజైన్ ఇటీవల విడుదల చేసిన ఫేస్ లిఫ్ట్ పెట్రోల్, డీజిల్ వేరియంట్ల ఆధారంగా రూపొందించారు. కారు బాడీ ప్యానెల్స్ లో పెద్దగా మార్పులు చేయలేదు. కొత్త ఏరో ఆప్టిమైజ్ అలాయ్ వీల్స్ ఇందులో అందించారు. క్రెటాలో పిక్సెల్ వంటి డీటెయిలింగ్ తో ముందు వెనుక కొత్త బంపర్లు అందించారు. ఇందులో ఎలక్ట్రిక్ యాక్టివ్ ఎయిర్ ఫ్లాప్ కూడా ఉంది. ఇది గాలి ప్రవాహాన్ని మేనేజ్ చేస్తుంది. Hyundai Creta electric features, power train వివరాలు చూస్తే కారు డ్యూయల్ పది పాయింట్ రెండు ఐదు అంగుళాల స్క్రీన్ సెటప్ ను పొందుతుంది. ఇది కొత్త ఫ్లోటింగ్ సెంటర్ కన్సోల్ డిజైన్ ను పొందుతుంది. Creta electric panoramic sunroof, vehicle to load technology A D A S, అలాగే డిజిటల్ కీ ఫీచర్ ను పొందుతుంది. కారు రెండు బ్యాటరీ ప్యాక్ ఆప్షన్లను పొందుతుంది. ఇందులో forty two K W H, fifty one point four K W H బ్యాటరీలు ఉన్నాయి. వీటిలో మొదటి బ్యాటరీ త్రీ నైన్టీ కిలోమీటర్స్, రెండో బ్యాటరీ నాలుగు వందల డెబ్బై మూడు కిలోమీటర్ల రేంజ్ తో వస్తాయి. ఇక క్రెటా ఎలక్ట్రిక్ ఏడు పాయింట్ తొమ్మిది సెకండ్లలో గంటకు సున్నా నుంచి వంద కిలోమీటర్ల వేగాన్ని అందుకోగలదని కంపెనీ పేర్కొంది. క్రెటా ఎలక్ట్రిక్ లో మూడు డ్రైవ్ మోడ్లు అందించారు. వీటిలో ఎకో, నార్మల్, స్పోర్ట్ మోడ్స్ ఉన్నాయి. కారులో steering column mounted drive mode selector కూడా అందించారు. కంపెనీ తెలుపుతున్న దాని ప్రకారం క్రెటా ఎలక్ట్రిక్ కేవలం యాభై ఎనిమిది నిమిషాల్లో పది శాతం నుంచి ఎనభై శాతం వరకు ఛార్జ్ అవుతుంది. కాబట్టి తక్కువ సమయంలోనే ఈ కారును ఫాస్ట్ గా ఛార్జ్ చేసుకోవచ్చు.